హాయ్ అండి, welcome to home recipes. ఈ రోజుటి మన ఛానల్లో రెసిపీ ఏంటంటే చిక్కుడుకాయ కోకోనట్ ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మీరు చేసుకునే కో చిక్కుడుకాయ టమోటో కర్రీ కాకుండా, చిక్కుడుకాయ ఫ్రై కాకుండా ఫ్రై చేసినప్పుడు ఇలా కోకోనట్ వేసి ఫ్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకున్నాక ఇందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త వేడవ్వనివ్వండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకొని అవి చిటపటలు అయ్యేంత వరకు అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయనైతే ముక్కలుగా కోసి వేసుకోండి. ఇలా ముక్కలు వేసిన తర్వాత వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు గుప్పెడంతా కరివేపాకు వేసుకోండి. గుప్పడంటే గుప్పడు కాదు, ఒక రెండు మూడు రెమ్మలు అయితే కనుక కరివేపాకు వేసుకోండి. ఆ కరివేపాకును కూడా బాగా అందులో ఆయిల్లో ఫ్రై చేయండి. ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా నేను చిక్కుడుకాయలను అయితే కనుక ముక్కలు చేసి అవి బాగా వాష్ చేసుకునేవి అయితే కనుక హాఫ్ కేజీ వేసుకుంటున్నాను. ఏ సైజులో అయినా ముక్కలు అనేవి కట్ చేసుకోవచ్చండి. నేనైతే కాస్త పెద్ద పెద్దగానే కట్ చేశాను. అలాగే ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కంపల్సరీ కలుపుతూ మనం వీటిని కుక్ చేసుకోవాలి. ఈ లోపు అయితే కనుక కొబ్బరి తురుమును అనేది రెడీ చేసుకుందాం. ఇలా కొబ్బరికాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కొట్టు పెట్టుకున్నానండి. వీటిని మిక్సీ జార్లో వేసేసి పల్సిస్తూ మనకి తురుము అనేది రెడీ చేసుకోవాలి. లేదు కొబ్బరి తురుమేది ఉంటే కనుక తురుముకున్నా కానీ చాలా చాలా బాగా వస్తుంది. ఇలా ఈ లోపు అయితే కనుక ఇలా ఫ్రై అయింది కదా, ఇలా ఫ్రై అయిన దాన్ని ముందుగా మనము తురుము పెట్టుకున్న కొబ్బరి తురుమునైతే కనుక వేసేసుకోవాలి. కంప్లీట్గా అంటే ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరి తురుమును అనేది యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని దీన్ని కూడా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీంట్లోని మజ్జిగ పులుసుతో కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఈ లోపు అయితే కనుక కొబ్బరి కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇందులో స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకోండి. కారం కాస్త తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే కోకోనట్ ఫ్లేవర్ అనేది డామినేట్ అవ్వకూడదు. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. వేసుకొని వీటిని అన్నింటినీ మళ్ళీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఏంటంటే మొత్తం అంతటికి ఉప్పు కారం అంతా బాగా పట్టి ఆ కోకోనట్ కూడా మంచిగా ఫ్రై అయ్యి ఆ ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే వాచ్ చేయండి. ఈజీగా సింపుల్గా టేస్టీగా అయ్యే రెసిపీస్ని మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. అన్నింటినీ వాచ్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇలా కాసేపటికి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే చూడండి బాగా కుక్ అయిపోయింది కదా, కలర్ కూడా కాస్త షేడ్ అవుతుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే దీన్ని మజ్జిగ చారు అలాగే ఈ కర్రీ కాంబినేషన్లో టేస్ట్ చేపిస్తున్నానండి. మజ్జిగ చారుని కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను, అది కూడా వాచ్ చేయకపోతే వాచ్ చేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ సిక్క సెలవు. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.